హాయ్ అండి, మీ స్కిన్ అందంగా ఉండాలి అంటే brightening moichrizer for glowing skin, day and night moisturizing cream కూడా అని అంటారు. కెమికల్ లేకుండా హోమ్ మేడ్ క్రీమ్ అండి. స్కిన్ డ్రై అవ్వకుండా స్మూత్గా మెరిసిపోతూ ఉంటుంది. ఇది కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంది. వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీకు పంపించటం జరుగుతుందండి. అన్నీ మేము కొని మంచి మంచి ఐటమ్స్ తోటి న్యాచురల్గా మేము తయారు చేయించిన brightening moichrizer for glowing skin అండి. ఇది ఏ టైప్ స్కిన్కైనా కూడా చాలా బాగా పనిచేస్తుంది. నా హ్యాండ్ మీద మీకు చూపిస్తున్నాను కదా, ఎలా మెరిసిపోతుందో చూడండి. మీరు ఈ మాయిశ్చరైజర్ కనుక అప్లై చేసుకున్నారు అంటే మీ స్కిన్ తళ తళ మెరిసిపోతుందండి. త్వరపడండి. జెంట్స్, లేడీసు, పిల్లలు అందరూ అప్లై చేసుకోవచ్చండి. ఒక్కసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా స్కిన్ ఎంత మెరిసిపోతుందో అప్లై చేస్తే. మీ పిల్లలకి జుట్టు తెల్లబడుతుందా? చిన్న వయసులోనే తెల్లబడుతుందా? మీరు అస్సలు దిగులు పడద్దండి, దిగులు చెందనే చెందొద్దండి. ఎందుకంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా blackningpowder అని, హెయిర్ blackningpowder అని వచ్చిందండి. ఇది ఆర్గానిక్ ఐటమ్స్ తోటి బాగా రోస్ట్ చేసి కేరళ వాళ్ళ చేత మేము తయారు చేపించడం జరిగిందండి. ఇది మీరు ఒక్కసారి తలకు పెట్టుకొని ఒక 1 అవర్ ఉంచుకున్నారు అంటే మీకు తెల్ల జుట్టు కుదుళ్ళలో నుంచే వెనక్కి వెళ్ళిపోతుందండి. ఇంకా తెల్ల జుట్టు అనేది రానివ్వదనమాట. రాకుండా ఉన్న జుట్టు అలాగే నల్లగా ఉంటుంది. ఉన్న నల్ల జుట్టు కూడా ఇంకా నల్లగా తళతళ మెరిసిపోతూ ఉంటుంది. తెల్ల జుట్టున్నా కూడా స్లోగా మీకు బ్లాక్గా మారిపోతుందండి. ఇక వైట్ జుట్టును రానే రానివ్వదండి. పిల్లలకైతే స్టాప్ చేసేస్తుంది తెల్ల జుట్టును రాకుండా. ఇంత మంచి హెయిర్ blackningpowderని ఆర్డర్ చేసుకోవాలి అంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. ఇదేంటా అనుకుంటున్నారా? ప్యూర్ అలోవెరా అండి. ఏ రకమైనటువంటి కెమికల్స్ లేకుండా ఉన్న అలోవెరా. ఇది మన చర్మాన్ని రక్షిస్తుందండి. ఇది మనం స్కిన్కి అప్లై చేసుకున్నాము అంటే. అలా చర్మమే కాదండి, మన హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చు. షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, వాళ్ళు అరికాళ్ళు పగిలినా, చేతులు స్కిన్ ఏదైనా పగిలినట్టున్నా కూడా ఈ అలోవెరా అనేది అప్లై చేసుకుంటే స్కిన్ అంతా కూడా స్మూత్గా, సాఫ్ట్గా, హాయిగా ఉంటుందండి. నో కెమికల్స్ తోటి తయారు చేపించిన అలోవెరా అండి. అంతేకాదండి, మీ ముఖాన్ని మెరిసేలా కూడా చేస్తుంది. జిడ్డు పట్టుందా మీ ముఖం, జిడ్డును కూడా తొలగిస్తుంది కొంచెం ఈ అలోవెరాను కనుక మీరు అప్లై చేసుకున్నారు అంటే. ఇంకా మీ ముఖం మీద మచ్చలు ఉన్నాయా? ఆ మచ్చలు పోవాలన్నా కూడా ఈ అలోవెరాని మీరు అప్లై చేసుకుంటూ ఉండండి. రోజులో 2-3 సార్లు అప్లై చేసుకోండి. మచ్చలు మాయమైపోతాయి. స్కిన్ అనేది తళ తళ మెరిసిపోతుంది. పద్మాస్ ప్రోడక్ట్స్లో 365 రోజులు మీకు ఈ కెమికల్ లేని అలోవెరా, ప్యూర్ అలోవెరా ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు.
కాఫీ గోట్ మిల్క్ సోప్స్ అనేవి ఎప్పటి నుంచో మన దగ్గర పద్మాస్ ప్రోడక్ట్స్లో తీసుకొని వాడుకుంటున్నారు కదండి. ఫ్రెష్ స్టాక్ వచ్చిందండి, రెడీగా అవైలబుల్గా ఉన్నాయి. ఈ సోప్స్ అనేటివి కాఫీ గోట్ మిల్క్తో తయారు చేస్తామండి. అందులో ప్యూర్ కాఫీ పొడి మేమే స్వయంగా వయనాడు నుంచి తెప్పించి ఆ పొడిని వేసి గ్లిజరిన్, బాదం ఆయిలు, ఆలివ్ ఆయిలు, అలాగే మంచి వర్జిన్ కోకోనట్ ఆయిల్ అన్నీ కలిపి తయారు చేపించిన ఈ కాఫీ గోట్ మిల్క్ సోప్స్ అనేవి ఒక్కసారి వాడితే చాలండి. 3 సోప్స్ సెట్ అండి ఇది. ఎట్లాంటి కలర్ తక్కువ వాళ్ళు, నల్లటి వాళ్ళైనా సరే వాళ్ళ నలుపు రంగు విరిగిపోవాల్సిందేనండి. ఒక్కసారి కనుక ఈ సోప్ అనేది వాడారు అంటే త్వరపడండి, ఫ్రెష్ స్టాక్ వచ్చిందండి కాఫీ గోట్ మిల్క్ సోప్స్. ఒక్కసారి వాడితే మీకే తెలుస్తుందండి, అందమైన షైనింగ్తో మెరిసిపోతారండి మీరు.